పశ్చిమ రాయలసీమ MLC రామచంద్రారెడ్డి మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం.
చాలా దురదృష్టకరమమ్మా. నిన్నటి దినము మేము ఎమ్మెల్సీల ముగ్గురం కూడా వివిధ పనుల నిమిత్తము అందరు అధికారులతో కలిసి ప్రభుత్వంతో కూడా చర్చలు జరపడం జరిగింది. సాయంత్రం దాదాపు 7 గంటల సమయంలో సెక్రటరియట్లో నేను, కల్పలత గారు, చంద్రశేఖర్ గారు, వెంకటరామరెడ్డి గారు ఒకచోట కూర్చొని సమస్యల మీద చర్చించిన తర్వాత అందరం కూడా డిస్పర్స్ కావడం జరిగింది. నేను కడపకు బయలుదేరాను, ఆయన నెల్లూరుకు బయలుదేరాడు. దారిలో దురదృష్టవశాత్తు ఈ విధంగా జరగడం అనేది నిజంగా చాలా మాకు కష్టంతో కూడుకున్నది అనిపిస్తున్నది. బట్ అయితే దేవుని దయ వల్ల బాగా సేఫ్గా మన చంద్రశేఖర్ గారు ఉన్నారు. బట్ అయితే ఆయన పిఏ గారు చనిపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది మాకు. ఇంకా మిగతా కానిస్టేబుల్ కూడా, గన్మెన్ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా బయట వచ్చారు. కాబట్టి చాలా చనిపోయినటువంటి పిఏ వెంకటేశ్వర్ల గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు మేము పూర్తిగా సంతాపం తెలుపుతున్నాను. తొందరలోనే చంద్రశేఖర్ గారు కోలుకుంటారు, ఏమి ఇబ్బంది లేదు, చిన్న దెబ్బలే. భగవంతుని దయ వల్ల తొందరగా కోలుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
ఇప్పుడు చూసి మాట్లాడారు?
మాట్లాడామమ్మా, అంతా బాగుంది, ఏమి ఇబ్బంది లేదు, త్వరలో కోలుకుంటారు. ఎవరు జనాలు ఎక్కువ రాకుండా ఉండాలని డాక్టర్లు కోరుతున్నారు. అదే మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఎవరు కూడా ఇటువంటి ఇప్పుడు ఇక్కడికి రాకుండా ఉండాలని మేము ప్రజలను కానీ ఆయన సన్నిహితులను కానీ కోరుతున్నాం.
అదే ఇప్పుడు పశ్చిమ రాయలసీమ MLC గారు చెప్పినట్టుగా ఈ ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే టీచర్లు, ప్రైవేట్ స్కూల్స్ ప్రాబ్లం గురించి గత 2 రోజుల నుంచి విజయవాడలో ఉన్నారు. వివిధ డిపార్ట్మెంట్ల అందరినీ కలిసి ఆ ప్రాబ్లం కంటే సొల్యూషన్ కనుక్కొని ఆ ముగ్గురు కలిసి తర్వాత అటు బయలుదేరినప్పుడు వస్తూ వస్తూ నెల్లూరు సమీపంలో ఉన్న రేగల చెరువు దగ్గర యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఆ యాక్సిడెంట్లో వెంకటేశ్వర్లు అనే వ్యక్తి పిఏ చనిపోయాడు. అది జరగడం చాలా దురదృష్టం, ఆయన చనిపోవడం కానీ ఇది జరగడం కానీ. లక్కీగా చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఎలాంటి ప్రమాదం లేకుండా చిన్న చిన్న ఇంజరీస్ తోటి బయటపడ్డారు. ఆ డాక్టర్లు కూడా చెప్పారు, ఎలాంటి నేను నైటే చెప్పారు, అవుట్ ఆఫ్ డేంజర్ ప్రాబ్లం ఏం లేదని. సరే, అయితే ముఖ్యంగా మేము అందరికీ చెప్పేది ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న చంద్రశేఖర్ రెడ్డి గారు 2-3 రోజులు టైం పడుతుంది ఆయన డిశ్చార్జ్ సరికి. ఈ లోపల విపరీతంగా ఆయన అభిమానులు, బంధువులు, స్నేహితులు వస్తున్నారు. మీరందరూ అర్థం చేసుకుని ఇక్కడికి వచ్చి పంపించలేదని ఫీల్ కాకుండా 2-3 రోజులు మీరు రాకుండా ఆగితే ఆయన మంచి కోరి ఆయన హెల్త్కి సంబంధించిన విషయం కాబట్టి మనకు ఆయన ఇన్స్పెక్షన్ లేకుండా ఉంటుంది. మీరందరూ దయచేసి రావద్దు. 2 రోజుల తర్వాత మేమే మీకు తెలియజేస్తాం. అప్పుడు వచ్చి ఆయన చూడండి, ఆయన్ను బ్లెస్ చేయండి. మీరు అక్కడ మీ ఇళ్ళ దగ్గరే ఆయన బాగా త్వరగా కోలుకోవాలని చెప్పి బ్లెస్ చేయండి. ఎలాంటి ప్రమాదం లేదు, ఎలాంటి అనుమానం లేదు. ఇది మీరు అందరూ గ్రహించాల్సిందిగా కోరుతున్నాను.